Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, అంబేద్కర్ జయంతి సందర్భంగా మన యాప్లోకి కొన్ని కొత్త కోర్సులు అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. దీనిలో మీకు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన ఫుల్ కోర్స్ ఉంటుంది, తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మీకు టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. ఈ మూడు కలిపి జస్ట్ మనం ఫోర్ నైంటీ నైన్కే అందిస్తున్నాం. ఈ రోజుతోటి ఆఫర్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. అంటే రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేటువంటిది మనం పెంచబోతున్నాం. ఫ్రెండ్స్, అంబేద్కర్ జయంతి సందర్భంగా మన యాప్లోకి కొన్ని కొత్త కోర్సులు అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్సు అయితే తీసుకురావడం జరిగింది. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే అందుబాటులో ఉంది. దీనిలో మీకు తెలుగు మీడియానికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సు ఉంటుంది. అండ్ దాంతోపాటు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనం ఒక టైం టేబుల్ ఇచ్చాం. న్యూ క్లాసెస్ అయితే రికార్డ్ చేస్తున్నాం. అదేవిధంగా టెస్ట్లు కూడా మనం కొత్త టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మనం ఫోర్టీన్త్న ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎయిటీన్త్న ఒక టెస్ట్ అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేది త్రిపుల్ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకోండి. ఇక దీంతో పాటు ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూఈకి సంబంధించినటువంటి ఫుల్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ తీసుకొచ్చాం. General studies one fifty marks సంబంధించి. అయితే ఇక్కడ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన కోర్స్ మొత్తం కంటెంట్ అయితే లేదు. మనం న్యూ కంటెంట్ యాడ్ చేస్తున్నాం కనుక ఇప్పటివరకు ఒక హండ్రెడ్ అవర్స్ యొక్క కంటెంట్ అనేది యాడ్ చేస్తాం. ప్రతిరోజు ఒక five to six hours content అనేది యాడ్ చేయబడుతుంది. విత్ ఇన్ సిక్స్టీ డేస్లో దాన్ని అయితే కంప్లీట్ చేస్తాం. లైక్ ఇంగ్లీష్ మీడియం గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా ఇదే రకంగా మనం ఇంగ్లీష్ మీడియం క్లాస్ అయితే యాడ్ చేయబోతున్నాం. సో ఇది కూడా మనకు న్యూ కంటెంట్, న్యూ బ్యాచ్. ఇది ఫోర్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. వీటి యొక్క ప్రైస్ కూడా త్రిపుల్ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్టులు, పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గీత దాటితే వేటే అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. నేను మంత్రులు కూడా పార్టీ ఆదేశాల మేరకే పనిచేస్తామంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. నిన్న మనకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సిఎల్పి సమావేశం అయితే జరిగింది. దీనిలో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా సీఎం గారు ఒక ప్రకటన చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే వచ్చే నెల నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు కూడా జారీ చేయబోతున్నట్టు ప్రకటించడం జరిగింది. ఏదైతే ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయింది కనుక మనకి ఈ మంత్లో దానికి సంబంధించిన రోస్టర్ అయితే ఖరారు చేయబోతున్నారు. ఆ రోస్టర్ పాయింట్లకు సంబంధించి కూడా మనకు ఒక మనకు ఒక వెబ్ నోట్ కూడా వచ్చినట్టుంది, దానిని మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. సో ఈ ప్రాసెస్ అంతా మనకి ఈ మంత్లో కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ మంత్ నుంచి మనకు యాజ్ ఫర్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే నోటిఫికేషన్లు రాబోతున్నట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. సీరియస్గా చదివేటంటే ఆస్పిరెంట్స్ ఇంకా ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు మేలో జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఉండేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఏ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. యాక్చువల్లీ ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన ఒక అప్డేట్. దీనిలో మనకు ఏ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చూసినట్లయితే డిపార్ట్మెంట్ వైజ్గా ఇక్కడ కొన్ని పోస్టులు అయితే ఇచ్చారు. ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్ఐ పోస్టులు సుమారుగా ఏడు వందల వరకు ఉండవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే గెస్ట్ చేస్తున్నారు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కాదు. సో ఇక్కడ ఇంచుమించుగా ఎన్ని పోస్టులు ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్ ఒక పన్నెండు వేల వరకు ఉండే అవకాశం ఉందంటున్నారు. గ్రూప్ వన్లో మూడు వందలు, గ్రూప్ టూలో ఎనిమిది వందల వరకు ఖాళీలు ఉండవచ్చు. అండ్ గ్రూప్ త్రీలో గ్రూప్ త్రీతో పాటు మనకు గ్రూప్ ఫోర్ కూడా మెర్జ్ చేస్తున్నారు కనుక ఈ రెండు కలిపి ఇస్తే సుమారుగా ఐదు వేల వరకు పోస్టులు ఖాళీగా ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ డిఎస్సిలో ఒక ఏడు వేల వరకు ఖాళీలు ఉన్నాయి. అండ్ ట్రాన్స్కో, జెన్కో, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ లాంటి పవర్ సెక్టార్లో సుమారుగా నాలుగు వేల వరకు గెజిటెడ్ అండ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా అదే కాకుండా మనకు వీఆర్ఓకి సంబంధించి కనుక చూసినట్లయితే రెవెన్యూ విభాగంలో గ్రామస్థాయి ప్రధాన ప్రధానమైనటువంటి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఒక ఐదు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం అని తెలుస్తుంది. సో వాటిలో పాటు సర్వేయర్ పోస్టులు కూడా రిక్రూట్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాబోయేటువంటి నోటిఫికేషన్ల సిలబస్, పరీక్ష విధానంలో మార్పులు చేసే అవకాశం తక్కువగా ఉన్నట్లు సమాచారం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఒకవేళ చేయాల్సి వస్తే పరీక్ష రాయడానికి సరైన సమయం ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నట్టు చూడవచ్చు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన ఒక అప్డేట్. అంటే ఇంచుమించుగా మనకి ఈ ఖాళీలు ఉండవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే ఇక్కడ రాశారు. సో మంచి వేకెన్సీస్ అనుకోవచ్చు. ఒకవేళ ఇవే ఖాళీలతోటి మనకు నోటిఫికేషన్లు వస్తే చాలా మంచి వేకెన్సీస్ అనుకోవచ్చు. సీరియస్గా చదవండి, టైం వేస్ట్ చేయకండి. Last time five marks, two marks, ten మార్క్స్తో miss అయినటువంటి వాళ్ళకి ఇప్పుడు మంచి అవకాశం ఉంటుంది కనుక మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ పై కొందరు కావాలనే వదంతులు సృష్టిస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగార్థులను ఉద్యోగార్థులు వాటిని నమ్మద్దు. టీజీపీఎస్సీ అంటే ఇక్కడ మనకు ఒక న్యూస్ చూడవచ్చు. టీజీపీఎస్సీ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది మన గ్రూప్ వన్కి సంబంధించి. గ్రూప్ వన్లో విజయం సాధించని కొందరు అభ్యర్థులు కోచింగ్ సెంటర్లు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు ఉద్దేశపూర్వకంగా వదంతులు, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తున్నారని టీజీపీఎస్సీ తెలిపింది. అభ్యర్థులు అలాంటి వాటిని నమ్మొద్దని కోరింది. రాజ్యాంగబద్ధమైన సంస్థగా నిబంధనలకు లోబడి నియామక ప్రక్రియను చేపడుతున్నట్లు వెల్లడించింది. సో గ్రూప్ వన్ నియామక ప్రక్రియపై కొందరు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో కమిషన్ మంగళవారం వివరణ ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. పోటీ పరీక్షల్లో కొందరు అభ్యర్థులు సమాన మార్కులు రావడం సాధారణం. మొత్తం మార్కులు సమానంగా ఉన్నప్పటికీ వారికి వేర్వేరు సబ్జెక్టులో వేర్వేరుగా మార్కులు వచ్చాయని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల మూల్యాంకనం ప్రక్రియ యూనివర్సిటీలు కావచ్చు, ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్లతోటే వాటిని ఇక్కడ మూల్యాంకనం చేయించినట్లయితే వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ మహిళా మహిళలకు అనువైనటువంటి సదుపాయాలు ఉన్నందునే కోటి కళాశాలలో అంటే కేంద్రం ఏదైతే మనకు సెంటర్ ఎయిటీన్ నైన్టీన్ ఎక్కువ మంది మహిళలను కేటాయించాం. అందులో ఇరవై ఐదు శాతం మంది మహిళలకు మహిళా అభ్యర్థులు పరీక్ష రాసినందునే ఎంపికైన వారిలో ఎక్కువ మంది మహిళలు మహిళా అభ్యర్థులు ఈ కేంద్రాల నుంచి ఉన్నట్టు తెలిపింది. ఇంకా అదేవిధంగా బొమ్మ పూజితారెడ్డి అనేటువంటి అభ్యర్థిని ప్రధాన పరీక్షల మార్కులు ఫోర్జరీ చేసి రీకౌంటింగ్ తర్వాత మార్కులు తగ్గాయంటూ కమిషన్కు లేఖ రాశారు. ఫోర్జరీ పత్రాన్ని కమిషన్కు ఇచ్చినందువల్ల ఆ అభ్యర్థికి షోక షోకాజ్ నోటీసులు కూడా జారీ చేశామని చెప్పి చెప్తున్నారు. తాము రీకౌంటింగ్ దరఖాస్తు చేసుకున్న మార్కులు మార మారాయంటూ కొందరు చేస్తున్నటువంటి ఆరోపణలు సత్యదూరం. గ్రూప్ వన్కు ఇంటర్వ్యూలు లేనందువల్ల వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థులను ధృవీకరణ పత్రాలకు పరిశీలించేందుకు పిలిచామని చెప్తూ చెప్తున్నారు. ఏదైనా కేటగిరీలో అభ్యర్థులు అర్హత లేకపోతే తదుపరి అభ్యర్థిని పరిశీలనలకు పిలుస్తామని చెప్పేసి ఇక్కడ టీజీపీఎస్సీ ప్రకటించినట్లుగా ఇక్కడ న్యూస్ ఈరోజు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ వచ్చింది. గ్రూప్ వన్ ఫలితాలపై ఆరోపణలన్నీ అబద్ధాలే అంటూ ఇక్కడ టీజీపీఎస్సీ ఒక వెబ్ నోట్ ఇచ్చింది. నెక్స్ట్ మనకు ఆర్టీసీలో కొలువుల పండుగ అంటూ చూడవచ్చు. మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ అంటూ మనకు ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే నోటిఫికేషన్. ఇది మనకు కాంగ్రెస్ యొక్క అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో దీని అయితే పోస్ట్ చేశారు. మనకు ఆర్టీసీలో మూడు వేల పోస్టులకు సంబంధించి ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే చూడవచ్చు. దీనికి సంబంధించి మనకు త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అంటూ ఒక న్యూస్ చూడవచ్చు. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్టయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. వాటితో పాటు ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని గ్రామర్ బిట్స్ అయితే చూడవచ్చు. అండ్ అదేవిధంగా నిపుణులు కూడా మనకు జాగ్రఫీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే మీకు అందించడం జరుగుతుంది. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి నియామకం అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ కూడా చూసాం. ఇప్పుడు దీనికి సంబంధించి ఇక్కడ కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. న్యాయ కమిషన్ చైర్మన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ దినేష్ మహేశ్వరి నియమితులయ్యారు. కొత్త కమిషన్ నియామకానికి ప్రధాని మోడీ ఆమోదం తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో గత ఏడాది సెప్టెంబర్ మూడున మనకు ఇరవై మూడవ లా కమిషన్ మూడేళ్ల కాలం పరిమితితో ఏర్పడగా తాజాగా ఈ కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి, అదేవిధంగా కమిషన్లో పూర్తి స్థాయి సభ్యులుగా మనకు ఈ హితేష్ జైన్ కావచ్చు, అదేవిధంగా ప్రొఫెసర్ డిపి వర్మ, వీళ్ళు మిగతా ఇద్దరు సభ్యుల కింద అయితే ఇక్కడ నియమితులైనట్లు గుర్తుంచుకోండి. మనకి ఇరవై మూడవ లా కమిషన్ యొక్క పదవి కాలం ఎప్పటిదాకా ఉంటుందంటే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు అయితే కొనసాగుతారన్నమాట. మూడు సంవత్సరాలు ఉంటుంది దీనికి సంబంధించి. సో ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో చాలాసార్లు మనకు లా కమిషన్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఎగ్జామ్లో అడిగారు. ఇక నెక్స్ట్ పోలీసింగ్లో తెలంగాణ నెంబర్ వన్ అంటూ చూడవచ్చు. India justice report two thousand twenty five వెల్లడి. సో నాలుగు అంశాలపై అధ్యయనం, మొత్తంగా రాష్ట్రానికి మూడో ర్యాంక్ అంటూ చూడవచ్చు. సో మనకు పోలీస్ శాఖ పనితీరులో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో సాధించింది. అదేవిధంగా ప్రజలకు న్యాయం అందించేటువంటి విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి పద్దెనిమిది రాష్ట్రాలతో పోల్చినప్పుడు ఈ ఘనత సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు India justice report two thousand twenty five పేరుతో మనకు టాటా ట్రస్ట్, ఇది గుర్తుంచుకోండి, టాటా ట్రస్ట్ వాళ్ళు రిలీజ్ చేశారు. దీని నివేదికను అయితే విడుదల చేశారట. ప్రజలకు న్యాయం అందించేటువంటి పోలీసులు, న్యాయస్థానాలు, జైళ్ళు, అదేవిధంగా న్యాయ సహాయం అంటే లీగ్ ఎయిడ్ అని చెప్పేసి అంటాం కదా, వా విభాగాల పనితీరును అధ్యయనం చే చేసి ఈ టాటా ట్రస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రాష్ట్రాలకు ర్యాంకింగ్స్ అయితే ఇస్తుందంట. సో ఈ నాలుగిటిని అధ్యయనం చేసి ఇక్కడ ఈ నాలుగిటి పరంగా మనం చూసినప్పుడు అంశాల పరంగా ఓవరాల్గా మన తెలంగాణ అనేది థర్డ్ ప్లేస్లో ఉంది. అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో లెవెన్త్ ప్లేస్ ఉంది అనమాట. ఇప్పుడు పోలీసుల పరంగా చూసినప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంది, జైళ్ళ పరంగా సెవెంత్ ప్లేస్లో, న్యాయ వ్యవస్థ పరంగా సెకండ్ ప్లేస్లో, న్యాయ సహాయం పరంగా టెన్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఇది ఈ రిపోర్టుకు సంబంధించినటువంటి ప్రధాన అంశాలు, వాటిని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రద్దీలో ఢిల్లీ విమానాశ్రయానికి ప్రపంచంలో తొమ్మిదో స్థానం అంటూ చూడవచ్చు. మనకు ప్రపంచంలోనే అత్యంత రద్దీ విమానాశ్రయాల పరంగా చూసినప్పుడు ఢిల్లీ మనకి ఏదైతే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి తొమ్మిదో స్థానం ఉందని చెప్పేసి మనకు ఈ ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఇంటర్నేషనల్, దీన్నే ఏసీఐ అని చెప్పేసి అంటాం, వాళ్ళు రీసెంట్గా అయితే చెప్ప చెప్పడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతారు. రద్దీ పరంగా మన ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఏ స్థానంలో ఉందని చెప్పేసి అడగవచ్చు. నైన్త్ ప్లేస్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అంబేద్కర్ దినోత్సవంగా ఏప్రిల్ ఫోర్టీన్త్ అంటూ చూడవచ్చు ప్రకటించినటువంటి న్యూయార్క్ నగరం. సో మనకు అమెరికాలో న్యూయార్క్ నగరం అంబేద్కర్ యొక్క జయంతిని అధికారికంగా అయితే గుర్తించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దినోత్సవం ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల ఏ దేశంలో ఏ నగరం అంబేద్కర్ యొక్క జయంతిని అధికారికంగా గుర్తించిందని చెప్పేసి నేరుగా బిట్టడగవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది, న్యూయార్క్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ రవాణా శాఖకు ప్రత్యేక లోగో అంటే ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. రాష్ట్రంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రవాణా శాఖలో కొన్ని సంస్కరణలు అయితే చేపట్టిందంట. సో ఇక్కడ దానిలో భాగంగా మనం చూసినట్లయితే ఎన్నడూ లేని విధంగా రవాణా శాఖకు ప్రత్యేక లోగోను రూపొందించింది. Telangana transport department road safety our priority అనే పేరుతోటి ఈ లోగోను మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఈ లోగోలో మన కానిస్టేబుల్ కావచ్చు, ఏ ఏవిఐ, అదేవిధంగా ఏఎంవిఐ, ఆర్టీఓలు అండ్ డిటీసీ ఇలా యూనిఫామ్ వాళ్ళు వేసుకున్నటువంటి యూనిఫామ్ మీద కంపల్సరీ ఈ లోగో అనేది ఉండవలసిందని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. సో శత్రువులు, క్షిపణులు, డ్రోన్లు, చిన్నపాటి అస్త్రాలను క్షణాల్లో నేలకూర్చేటువంటి అద్భుత లేజర్ వ్యవస్థ రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ మనకు డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. మనం నిన్న కూడా చూసాం, టూ డేస్ బ్యాక్ చూసాం అనుకుంటా. ఇది మన కర్నూలులో ఉన్నటువంటి ఈ national open air range two thousand twenty రేంజ్లో two thousand twenty five April పదమూడున ఈ పరీక్ష అయితే జరిగిందంట. దీనిని మార్క్ టూ ఏ వాళ్ళు అని పేరు పెట్టారు, మార్క్ టూ ఏ డిఈడబ్ల్యూ అని పేరు పెట్టడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఈ పేరుతోటే క్వశ్చన్ మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఈ ప్రయోగం విజయంతో అత్యంత శక్తివంతమైనటువంటి లేజర్ ఈ డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్ వ్యవస్థ కలిగినటువంటి అమెరికా, చైనా, రష్యా సరసన భారత్ నిలిచింది అనమాట. అంటే ఇక్కడ మనకి మనకంటే మూడు మూడు దేశాలు, మనకంటే ముందు మూడు దేశాలున్నాయి, మనది ఇప్పుడు నాలుగో దేశం అనమాట. ఈ టెక్నాలజీ కలిగినటువంటి నాలుగో దేశం. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు మొక్కలు నాటడానికి, చెట్ల సంరక్షణకు తన జీవితాన్ని దారపోసినటువంటి ఎవరైతే మనకు ప్రకృతి ప్రేమికుడు ఈ దరిపల్లి రామయ్య రీసెంట్గా మనకి ఏప్రిల్ పన్నెండు అయితే చనిపోవడం జరిగింది. ఆయన ఇంటి పేరును వనజీవిగా మార్చుకున్నారు. సో వనజీవి రామయ్య అని చెప్పేసి మనం పిలుస్తాం. ఇతను నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై ఒకటిన జన్మించడం జరిగింది. రెండు వేల పదిహేడులో ఇతనికి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం కూడా రావడం జరిగింది. ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి, మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. ఇక నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన రెవెన్యూ చట్టం ఏదైతే మనకు భూభారతి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అనేటువంటిది మనకు ఏప్రిల్ పద్నాలుగు నుంచి అమల్లోకి వచ్చిందన్నమాట. ఈ చట్టాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం నాలుగు పైలట్ మండలాలను అయితే పైలట్ ప్రాజెక్టుగా నాలుగు మండలాలు అయితే ప్రకటించింది. మనం ఆల్రెడీ ఎన్నో చూసాం. నారాయణపేట కావచ్చు, అదే నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి ఈ ముద్దూర్, అదే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నేలకొండపల్లి, ములుగు జిల్లాలో ఉన్నటువంటి వెంకటాపూర్ అండ్ కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి లింగంపేట మండలాలను మనకు అమలు ఆ మండలాల్లో ఈ బా భూభారతి యాక్ట్ని తీసుకురాబోతుంది. ఈ ఏప్రిల్ పదిహేను నుంచి అక్కడ ఇది ప్రారంభం కాబోతున్నట్లుగా మనం చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్ అంటే మనం వీలైతే దాని మీద ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ఆల్రెడీ నేను కరెంట్ అఫైర్స్లో కూడా కొంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇది అమల్లోకి వచ్చిందనమాట. మనకు ఎస్సీలో గ్రూపుల వారీగా దీన్ని ఫలాలు ఉంటాయి. ఎస్సీ వర్గీకరణ బిల్లును బిల్లుకు గవర్నర్ ఆమోదం ఇక్కడ ఆమోదం ముద్ర వేసిన సందర్భంగా ఇది మనకు అమల్లోకి వచ్చినట్లయితే ప్రకటించారు. సో దేశంలోనే మనకు ఈ వర్గీకరణ అమలు చేసినటువంటి తొలి రాష్ట్రంగా అయితే తెలంగాణ నిలిచింది. నేను దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి ఒక వీడియో కూడా చేశాను, తెలంగాణ అంశాలు అని చెప్పేసి. మీరు అది చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో వర్గీకరణ సంబంధించి చాలా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ నెక్స్ట్ ప్రజాసేవ రంగంలో విశిష్ట సేవలకు గాను భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన ఈ స్లోవేకియాలో ఈ కాన్స్టాంటి Constantine the philosopher of university నుంచి గౌరవ డాక్టరేట్ కూడా స్వీకరించడం జరిగింది. ఇది కూడా మనం గతంలో చూసాం, గుర్తుంచుకోండి. ఏ దేశం నుంచి డాక్టరేట్ పొందిరని చెప్పేసి అడగచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఆఫర్స్ ఒక్కరోజే ఉంటాయి. గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమ్స్ ఏదైతే మనకు టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ కావచ్చు, అదేవిధంగా తెలుగు మీడియం క్లాసెస్, ఇవన్నీ కలిపి జస్ట్ ఫోర్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. దీని యొక్క ప్రైస్ నెక్స్ట్ త్రిపుల్ నైన్ చేయబోతున్నాం. ఈ రోజు తీసుకున్న ప్రయత్నం చేయండి. ఇవన్నీ మనకు English medium new classes and test series కూడా న్యూ టెస్ట్ సిరీస్. మనం ఎప్పటికప్పటికి డేట్స్ ఇచ్చాం, ఆ డేట్స్ ప్రకారం మీకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా న్యూ క్లాసెస్, న్యూ కంటెంట్ ఇవన్నీ మనం రికార్డ్ చేస్తున్నాం. మీకు టూ మంత్స్లో కంప్లీట్ కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు ఒక హండ్రెడ్ టు నిన్న మొన్న ఒక టెన్ అవర్స్ క్లాసెస్ కూడా యాడ్ చేస్తాం. So one ten hours class అయితే ఉన్నాయి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి చూడండి. ఏఈఏడబ్ల్యూకి సంబంధించిన జనరల్ స్టడీస్ కూడా ఉంది. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి friends, thanks for watching. Thank you.